Andhra Pradesh deputy C M Pawan Kalyan Delhi పర్యటనలో భాగంగా పలువురు కేంద్ర మంత్రులతో భేటీ అయ్యారు. ఈ సందర్భంగా రాష్ట్రానికి రావాల్సిన ప్రాజెక్టులపై చర్చించారు. ఈ క్రమంలోనే రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్తో పవన్ కళ్యాణ్ భేటీ అయ్యారు. ఈ సందర్భంగా ఏపీలోని రైల్వే ప్రాజెక్టులపై చర్చించారు. అలాగే Pithapuram పరిధిలోని రైల్వే పనుల గురించి పవన్ కళ్యాణ్ కేంద్ర మంత్రికి పలు విజ్ఞప్తులు చేశారు. Pithapuram మున్సిపాలిటీ పరిధిలోని సామర్లకోట ఉప్పాడ రోడ్డులో రైల్వే ఓవర్ బ్రిడ్జి నిర్మించాలని విజ్ఞప్తి చేశారు. ఈ రోడ్డులో వాహనాల రాకపోకలు ఎక్కువగా ఉన్న విషయాన్ని కేంద్ర మంత్రికి వివరించిన పవన్ కళ్యాణ్ నిరంతరంగా ఉండే ట్రాఫిక్ రద్దీని పరిష్కరించడానికి, రోడ్ కనెక్టివిటీని మెరుగుపరచడానికి రైల్వే ఓవర్ బ్రిడ్జి అవసరమని అన్నారు. ఈ ప్రాజెక్టును ప్రధానమంత్రి గతిశక్తి కార్యక్రమం ద్వారా మంజూరు చేయాలని కోరారు. అలాగే Pithapuram లోని శ్రీపాద వల్లభస్వామి దేవాలయానికి భక్తులు అధిక సంఖ్యలో వస్తుంటారని రైల్వే శాఖ మంత్రికి తెలిపిన పవన్ కళ్యాణ్ భక్తులకు వీలుగా ఉండేలా నాలుగు ముఖ్యమైన రైళ్లకు Pithapuram రైల్వే స్టేషన్లో హాల్ట్ ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. Nanded Sambalpur Nagavali express, Nanded Visakhapatnam super fast express, Visakhapatnam Sainagar Shirdi express, Visakhapatnam New Delhi A P ఎక్స్ప్రెస్లకు Pithapuram లో హాల్ట్ ఇవ్వాలని కోరారు. అలాగే మహారాష్ట్ర లాతూర్ నుంచి తిరుపతికి రైలు ఏర్పాటు చేయాలని కోరారు. పవన్ కళ్యాణ్ ప్రతిపాదనలపై కేంద్ర రైల్వే మంత్రి సానుకూలంగా స్పందించినట్లు తెలిసిందే.